అనంతపురం రూరల్ మండలం కాటిగానికాలువ గ్రామంలోని ఆశ్రయ అనాథాశ్రమంలో HOPE 4 స్పందన సంస్థ ఆధ్వర్యంలో 25 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన భవనం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా HOPE 4 స్పందన ఫౌండర్ డాక్టర్ కోట శర్వాణి, ఉపాధ్యక్షులు కోట లక్ష్మీ నరసింహ, HOPE 4 స్పందన కోఆర్డినేటర్ అరికెపూడి రఘు, సేవా తత్పరుడు మీనాక్షమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు రవికాంత్ రమణ, రిటైర్డ్ ప్రిన్సిపల్ రమేష్ నారాయణ, తోట నాగరాజు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆశ్రయ ఆశ్రమ సేవలపై HOPE 4 స్పందన వ్యవస్థాపకురాలు డాక్టర్ కోట శర్వాణి అభినందనలు తెలియజేశారు. సమాజంలో మార్పు కోసం తమ భాగస్వామ్యాన్ని చాటిచెప్పిన ఈ సేవా కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. హోప్ ఫర్ సంస్థ సంయుక్తంగా నాట్ మరియు ఏకాముస యుఎస్ఏ వారి సహకారంతో వికలాంగులై నిస్సహాయత స్థితిలో ఉన్నవారికి, అనాథ శరణాలయాలకు వారి వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేశారు. ఎవరికైనా అవసరం ఉంటే వారిని సంప్రదించాలని కోరారు. సమాజానికి సేవలో ముందుండే వార్తలు మీ ముందుకు తీసుకురావడమే మా ధ్యేయం.
నమస్కారం. నా పేరు శర్వాణి. నేను న్యూజెర్సీ యుఎస్ నుంచి వచ్చాను HOPE 4 స్పందన తరపున. అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ, ఇక్కడ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you చెప్పదలుచుకున్నాను. HOPE 4 స్పందన మేము చాలా ఏళ్ళ క్రితం స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇప్పటికి 13-14 ఇయర్స్ అయింది. అండ్ ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మా మెయిన్ గోల్ ఏంటంటే, ఎవరికి సాయం కావాలో, ఎవరికి అవసరం ఉందో, ఎవరు నీడ్లో ఉన్నారో, వాళ్ళు వాళ్ళ ఓన్ ఆర్గనైజేషన్స్ మంచి తరపున చేసే వాళ్ళందరికీ మాకు సపోర్ట్ ఇద్దామని మా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం. అలాగే 2012 నుంచి ఇప్పటి వరకు అలాగే చేస్తూ వచ్చాము. అండ్ ఈ రోజు ఆశ్రయ ఫౌండేషన్కి మేము 25 ల్యాక్స్ డొనేట్ చేసాము, అలాంగ్ విత్ ఏకమ్ యూఎస్ఏ సపోర్ట్తో అండ్ నాట్ సపోర్ట్తో అండ్ ఇక్కడ ఉన్న HOPE 4 స్పందన మెంబర్స్ అందరి సపోర్ట్తో. సో ఇలాగే మేము మా హోప్ ఏంటంటే ఇలాగే ఫ్యూచర్లో అందరికీ సపోర్ట్ చేయదలుచుకున్నాము. సో మీకు ఎప్పుడైనా ఎవరికైనా సాయం అవసరం ఉందని తెలిస్తే, వాళ్ళు వాళ్ళ ఆర్గనైజేషన్ ప్రాపర్గా రన్ చేస్తున్నారు, వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారని తెలిస్తే ప్లీజ్ చెప్పండి. అండ్ మేము HOPE 4 స్పందన ద్వారా ఫుల్ సపోర్ట్ ఇస్తాము. Thank you.
Website. నా పేరు లక్ష్మీ నరసింహం, HOPE 4 స్పందన వాలంటీర్ని. మా శర్వాణి చెప్పినట్టు 2012 నుంచి ఇది ఆర్గనైజేషన్ రన్ చేస్తుంది. మెయిన్గా త్రీ ప్రిన్సిపల్స్. ఒకటి 100% ట్రాన్స్పరెన్సీ, తర్వాత జీరో అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్, అంటే డోనార్స్ ఇచ్చిన అమౌంట్ ప్రతి రూపాయి చెందుతుందన్నమాట. సో ఆ విధమైన ప్రిన్సిపల్స్తో అండ్ 100% ట్రాన్స్పరెన్సీ, జీరో అడ్మినిస్ట్రేటివ్ cost ఈ విధంగా రన్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది అడ్మినిస్ట్రేటివ్ ఆర్గనైజేషన్ రన్ చేయాలంటే అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ ఉంటుంది. ఆ అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ అంతా నా వైపు నుంచి నా నా ఓన్గా నేను ఇచ్చేస్తుంటాను. ఎందుకంటే అది నా వైపు నుంచి వచ్చే కంట్రిబ్యూషన్ అంతే. మిగతా అంతా కానీ ఇదంతా ఏదో ఒక పర్సన్ వల్ల జరిగేది కాదు. దీని వెనకాల మాకు స్ట్రాంగ్ అది సపోర్ట్ ఉంది, వాలంటీర్ సపోర్టు. అదంతా ఏదంటే రఘు గారు వల్ల, తర్వాత మహేష్, రాజు, చాలా చాలామంది, మన గణేష్ గారు, ఇలాగ వాలంటీర్స్ ఉన్నారు, సుధాకర్, వీళ్ళంతా చాలామంది వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళ వల్ల మేము చేయగలుగుతున్నాము. ఇలాగే మెయిన్గా 4 ప్రాజెక్ట్స్. ఒకటి స్కూల్స్ని సపోర్ట్ చేయడం, self employment assistance, monthly medical kits, ఆ తర్వాత వీల్ చైర్స్ డిజేబుల్డ్ పీపుల్కి కరోనా టైంలో ఆ విధంగా చేస్తూ ఉన్నాం. లాస్ట్ ఫ్యూ ఇయర్స్లోనే $250,000 రేస్ చేసి ఈ వేరియస్ ప్రాజెక్ట్స్ మీద స్పెండ్ చేయడం జరిగింది. అంటే మాది ఆర్గనైజేషన్ స్మాల్దైనా మాది గోల్స్ బిగ్ బిగ్ ఉంటాయి. ఎందుకంటే వెరీ జెన్యున్గా చేస్తాం. అదంతా అందరి సపోర్ట్ వల్ల జరుగుతుంది. మీడియా వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ చాలా సంతోషం, చాలా సపోర్ట్ చేసినందుకు. దీన్ని తెలుసుకొని మిగతా వాళ్ళు యూట్యూబ్లో చూసి హోప్ ఫర్ స్పందన సంస్థ ఉంది, ఇలా డిజేబుల్డ్ పీపుల్కి మెంటల్ ఛాలెంజ్కి హెల్ప్ చేయడానికి ఉంది ఆర్గనైజేషన్ తెలుసుకొని వస్తారని ఉద్దేశంతో మీ యొక్క హెల్ప్ కావాలి. అలా ఆ విధంగా స్టార్టింగ్లో 2021లో స్టార్ట్ చేసినప్పుడు రఘు గారు ప్రతిరోజు న్యూస్ పేపర్ చూసి, న్యూస్ పేపర్లో వచ్చే ఆర్టికల్స్ చూసి, దానంతటి మీడియా కారణం, ఈ ఎనీ మల్టీమీడియా కానీ, తర్వాత ఈ ప్రింట్ మీడియా కానీ చూసుకొని వెళ్ళి ఇచ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు హోప్ ఫర్ స్పందన చాలా ఎస్టాబ్లిష్డ్ అయింది, ఒకళ్ళొకళ్ళు తెలిసింది, వాళ్ళే అప్రోచ్ అవుతున్నారు. కానీ స్టిల్ ఇంకా తెలియని వాళ్ళు తెలుసుకొని వస్తే డెఫినెట్గా మేము ముందు సహాయం చేయడానికి రెడీగా ఉన్నాం, ఎనీ ఆర్గనైజేషన్స్కి, ఇండివిజువల్స్కి, డిజేబుల్డ్ పీపుల్కి. Once again thank you so much for all the media people.
ఈరోజు హోప్ ఫర్ స్పందన ఈకామ్ యుఎస్ఏ నాట్స్ ఆధ్వర్యంలో 25 లక్షల వ్యయంతో మన ఆశ్రయ అనాథాశ్రమానికి షెడ్డు నూతన భవనం ఈరోజు హోప్ ఫర్ స్పందన అధ్యక్షురాలు కోట శర్వాణి గారు మరియు వారు కుటుంబీకులు ఈరోజు మన ఆశ్రయ అనాథాశ్రమానికి విచ్చేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. చాలా శుభదినము. హోప్ ఫర్ స్పందన గురించి చెప్పాలంటే కొన్ని పదుల సంఖ్యలో ఇట్లా మాలాంటి వాళ్ళకి ఆ యొక్క సన్నివేశాలు, వాళ్ళ సమస్యను చూసి 25 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు పెట్టి ఇట్లా షెడ్లు వేయించడం జరిగింది. ఎంతో శుభ పరిణామం. ఇలా నిజంగా సరే గత కొన్ని సంవత్సరాల నుండి కూడా మనకి హోప్ ఫర్ స్పందన ఆధ్వర్యంలో, ఈకామ్ యూఎస్ఏ ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు మనకి. అందులో భాగంగా ఈరోజు షెడ్డు ఓపెన్ చేయడం జరిగింది. మరి ఒకసారి హోప్ ఫర్ స్పందనకి, నాట్స్కి, ఈకామ్ యూఎస్ఏకి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ ధన్యవాదాలు చేస్తున్నాం.